గుప్పెడంత మనసు సీరియల్ని మర్చిపోలేము, రిషి వసూల్ని కూడా మనం మర్చిపోలేమన్న సంగతి తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్ని ఫ్యాన్సే కాదు, గుప్పెడంత మనసు సీరియల్లో యాక్ట్ చేసిన వాళ్ళు కూడా మర్చిపోలేకపోతున్నారు. అందులో భాగంగా సాయికిరణ్ గారు ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఒక సీన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. రిషి వసు ఎప్పటికప్పుడు టామ్ అండ్ జెర్రీల సీరియల్లో కాకుండా బయట కూడా కొట్టుకుంటూ ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. అదే కాకుండా సీరియల్లో కూడా తనకి కట్టని తాళ్ళు తనే కట్టుకుని ఎవరు కట్టారో తెలియకుండా వసు కొన్ని రోజుల పాటు సస్పెన్స్లో పెట్టేసింది రిషిని. ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ అయితే చాలా చాలా బాగుండేవి. అసలు ఎటు తేలకుండా ఎప్పుడు దీనికి ముగింపు పలుకుతారో అని తెలియకుండా చాలా కన్ఫ్యూజింగ్గా మాత్రం ఉండేవి. ఆ టైంలో ఒకసారి ఏమవుతుంది అంటే దేనికో కానీ రిషి చాలా కోపంగా ఉంటారు. ఎందుకు సార్ అలా ఉన్నారంటే తలనొప్పి వస్తుంది అని అంటారు రిషి. దానికి వసు ఎందుకు వస్తుంది సార్ అంటే అడిగి చెప్తాను అంటాడు రిషి. ఎవరిని అడిగి చెప్తారంటే తలని అడిగి చెప్తాను అంటారు. అదేవిధంగా మరొకసారి ఆ టైంలోనే వస్తారు కోపంగా ఉంటే ఎందుకు అలా ఉన్నావు అంటే తలనొప్పి వస్తుందంటే ఎందుకు అలా వస్తుంది అంటే తలని అడిగి చెప్తాను సార్ అంటూ తను కూడా చెప్తుంది. గర్ల్స్ are always girls అంటూ దానికి సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో సాయికిరణ్ గారు ఈరోజు పోస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. Guppedantha Manasu serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.